పాత్రికేయ మిత్రులందరికీ కూడా జై భీమరావు భారత పార్టీ నుండి నమస్కారాలు తెలియచేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యవస్థాపకులు మా అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి ఆదేశాల మేరకు బొబ్బిలి నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి చూస్తూ ఉంటే ఇప్పటికే చాలామంది యాక్సిడెంట్లు అయ్యి మొన్నటికి మొన్న 8వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థి లారీ కింద పడి చనిపోయాడు. అలానే బొబ్బిలి నుండి తెర్లాంకి వెళ్తున్న రోడ్డులో చాలామంది లారీలు అక్కడ అన్నీ కూడా దిగబడిపోయి ఉంటే నిమ్మక నీరెత్తినట్టుగా బొబ్బిలి శాసనసభ్యులు baby Nayana తన ఒంటికి పట్టనట్టుగా అతను ఇంకా రాజు ఇంకా రాజదర్బార్ల నుంచే పరిపాలన చేస్తూ ఉన్నా మేము చూస్తూనే ఉన్నాం. ఎందుకనంటే గత ప్రభుత్వంలో వాళ్ళను చూసి ఓట్లు వేయలేదు. అందులో ఈ కూటమి ప్రభుత్వంలో మా పార్టీ అధ్యక్షులు జడా శ్రవణ్ కుమారు వీళ్ళందరికంటే ఎక్కువగా వాయిస్ ఇచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం తన గళం వినిపించారు. అదే స్థాయిలో నేటికి 3 నెలలు దాటిపోయి ఇప్పటికీ కూడా శాసనసభ్యులు తన ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో మీకు ఒకసారి విజువల్స్ చూపిస్తాం. ఇప్పుడు ఎందుకు మేము చెప్తున్నామంటే, అదేవిధంగా ఖచ్చితంగా మేము మీరు మంచి పని చేయండి, మేము స్వాగతిస్తాం. అంతేకాని మీరు ప్రజలను మోసం చేసి ఇది 5 సంవత్సరాల తర్వాతే ఎలక్షన్లు వస్తాయి, మేము క్వార్టర్లు ఇస్తాం, డబ్బులు ఇస్తాం ఇలా అని మీరు గాలికి వదిలేసి రాష్ట్రంలో ప్రశ్నించేవారు లేరు. అన్ని పార్టీలు కూడా మీతో కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ప్రశ్నించేవారు లేరు అనుకుంటే మాత్రం, అదేవిధంగా బొబ్బిలి నియోజకవర్గంలో అయితే మాత్రం పారాది వంతెన పూర్తిగా పాడైపోయింది. ఎన్నోసార్లు మేము చెప్పినా సరే అతని పేపర్ల కథనాలు చూడడం, పట్టించుకోకపోవడం. ఈ యొక్క పారాది బ్రిడ్జి ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా ఒరిస్సా వరకు అలాగే వెళ్ళాలి, ఇక్కడ వైజాగ్ పోర్టు నుండి. ఈ యొక్క పారాది బ్రిడ్జి ఎప్పుడైతే వంతెను అక్కడ రోడ్డు వ్యవస్థ పూర్తిగా చెడిపోయిందో గ్రామాలలోనికి లారీలు వచ్చేసి పిల్లలకైతే మాత్రము బడి చదువుతున్న పిల్లలకి, ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులకి, ఉదయం లెక్కన వెళ్తున్న వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పిల్లలైతే మాత్రము నిజంగా బొబ్బిలి బేబీ నాయుడికి కనీసం జ్ఞానం ఉందో లేదో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే రాజా కాలేజ్ దగ్గర పూల్బాగ్లో ఒక ఆటో తిరగబడిపోయింది. అందులో 10 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా సరే ప్రాణాపాయం జరుగుంటే దాని బాధ్యత ఎవరు వహిస్తారు? మొన్న లారీ కింద ఒక అబ్బాయి, 8వ తరగతి అబ్బాయి లారీ కింద చనిపోయాడు. దేనివల్ల చనిపోయాడు? ఆ పారాది మంత్రి దగ్గర సక్రమంగా ఉండుంటే ఇప్పుడు గ్రామాల నుంచి వెళ్ళడం వల్ల ఆ రోజు ఆ ఒక అబ్బాయి కోల్పోయాడు. ఆ కుటుంబానికి ఎవరు సమాధానం మేము రాజులము, మేము దర్బార్ నుండి ప్రజాపాలన చేస్తాం, మేము ఇక్కడి నుండి ఇంకా మేము రాజ్యంలోనే ఉన్నామనుకుంటే మాత్రము ఖచ్చితంగా బొబ్బిలి ప్రజలైతే మాత్రము మీకు సమాధానం చెప్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు దానాలు చేస్తున్నాం, ధర్మాలు చేస్తూ ఉన్నాం, అది మీ వ్యక్తిగతం. మీరు పేద ప్రజలకు దానాలు చేయండి, ధర్మాలు చేయండి, మేమేమి దానికి మేము అడ్డు రావట్లా. కానీ ప్రజలను పూర్తిగా రోడ్లపైన వదిలేసి మా ఒంటికి పట్టలేదంటే మాత్రం ఖచ్చితంగా బొబ్బిలి నియోజకవర్గంలో ప్రశ్నిస్తాం. మీకు 5 సంవత్సరాలకు శాసనసభ్యులుగా దేనికి మేము పట్టం కట్టాం? అందులో మేము కూడా ఒక కీలక పాత్రధారులమే, ప్రశ్నించే అవసరం మాకు ఉంది. మీరు మంచి పని చేయండి, మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం. అంతేకాని మేము 5,000 10,000 కోటకు రండి, ఈ చెవులో చెప్పండి, ఈ చెవులో నుంచి మేము వినము, మాకు ప్రజాపాలన 5 సంవత్సరాల దగ్గర మాకు వేల లక్షల కోట్లు ఉన్నాయి, మేము ఆస్తులు మార్పించుకోవడానికి ఈ భూములల్లా అని ఇలాంటివి ఆలోచన ఉంటే, ఇలాగ ప్రశ్నించేవారు రారు అనుకుంటే ఇది ఖచ్చితంగా ఇది మీకు ఏమరపాటే. ఎప్పటికైనా సరే మాకు ప్రభుత్వం నుండి నిధులు వస్తాయి, మేము 4 నెలల తర్వాత 6 నెలల తర్వాత మేము పంచాయతీరాజ్తో మాట్లాడి మాకు డబ్బులు వచ్చిన తర్వాత మేము చేస్తామంటే ఊరుకునేది లేదు. ఎందుకనంటే అక్కడ స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు 5,000 50,000 1,00,000 రూపాయలు ప్రశ్నించే వాళ్ళకి ఇచ్చేసి మీరు రాజు దర్బార్కి రండి, మీ కోటలో ఉంటాం, ఇది ప్రజారాజ్యం, ఇది ప్రజాపాలన, మేము రాజులమంటే అవ్వదు ఇది. కాబట్టి ఎప్పటికైనా సరే మీరు సొంత నిధులతో మీరు వేసుకున్న, మీరు ఎప్పుడు కూడా అందులో మేము కూడా బాధ్యులమే. ఆహో రాజా ఓహో రాజా అనేవాళ్ళు మేము కూడా మీ దగ్గరికి వచ్చి రాజుగారు మీకు సలహాలు చెప్తే వినరు, అలాంటివంటే ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో నడవదు. తక్షణమే మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు స్థానిక శాసనసభ్యులు కాబట్టి మీరు సొంత నిధులతో వేస్తారా, మీరు ప్రభుత్వంతో మాట్లాడతారా? మాకైతే మాత్రం ఖచ్చితంగా బొబ్బిలి ప్రజానీయానికి ఆదుకోవాల్సిన బాధ్యత మీకే. ప్రశ్నిస్తాం, పని చేసినంత వరకు మేము పడుకుంటే గట్ట. మీరు నిన్నటికి నిన్న అలజింగలో మీరు వెళ్తున్నప్పుడు ఎంత హాస్యాస్పదం. మీకేమైనా కామన్ సెన్స్ ఉందా రాజుగారు? మీకేమైనా అర్థమవుతుందా?
ఎవరో ఇద్దరు పడిపోయారట, నేను మీ కారులో ఎక్కించుకున్నాను, నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను అంటారు. మీరు ప్రతిపక్షం లేదు, స్థానిక mla గారు మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ప్రతిపక్షంలో ఉంటే మీరు ఖచ్చితంగా నేను మానవత దృక్పథం చాటుకున్నానంటే ఒక చూసే వాళ్ళకు కూడా ఒక ఆనందంగా ఉంటుంది. అంతేకాని నేను రోడ్ల మీద పడిపోయారు, అది కూడా ఎక్కడ పక్క నియోజకవర్గం కూడా కాదు. ఇంకా అది చెప్తూ ఉన్నారంటే అసలు మీరు స్థానిక శాసనసభ్యులేనా? మేము ఓట్లు వేసింది బొబ్బిలి నియోజకవర్గం నుంచి ప్రజలమేనా? మీరు నిన్న అది ఏ విధంగా చెప్తారు? మీరు అసలు శాసనసభ్యులనే విషయం మర్చిపోతున్నట్టుగా ఉన్నారు. మీరు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలా, రోడ్లన్నీ కూడా ఎలా పాడైపోయావు. మీ రాజా కాలేజీ ముందులో అక్కడ లారీలు లారీలు జేసీబీలతో దిగబడిపోతే మళ్ళీ మేమొచ్చి ప్రజలందరూ కూడా పూడుకొని, ప్రజలు అసలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? మీరు ఏమైనా ఎవరు అడిగేవారు ఉండరు అనుకుంటున్నారా? మేమైతే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, పని చేయిస్తాం. మేము మీరు పని చేయండి, మేమే సపోర్ట్ చేస్తాం. ఓహో రాజా ఆహా రాజా అని మేమే అంటాం. మీకు వచ్చిన ప్రజానీకులందరూ నియోజకవర్గం నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా పిలిపించుకొని మీకు ఇదిగో 5,000, మీకు ఇదిగో 10,000 చేతి కింద బెల్లం రాసి మీరు నా ఇంటి ఊరు వెళ్ళిపోయినంత వరకు ఈ నాలుగులో కూడా ఆహా రాజా వారు మనకి 50,000 ఇచ్చారు, 30,000 ఇచ్చారు. ఈ ఆనవాయితీలను పక్కన పెట్టండి. బొబ్బిలి నియోజకవర్గ ప్రజల తరపు నుండి ఖచ్చితంగా మేము స్థానిక శాసనసభ్యులకి మేము ఒకటే చెప్తూ ఉన్నాం, ప్రజలైతే రోడ్ల గురించి అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి బొబ్బిలి ప్రజానీయానికి రోడ్లు అయితే మాత్రం మరమ్మతు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏమరపాటుగా ఉంటే మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే మంత్రి లోకేష్ గారి దృష్టికి, మీరు చేయలేని పని ఖచ్చితంగా అయితే మాత్రం ప్రజల తరపు నుండి మేమైతే వినతిపత్రం ఇస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.